దగ్గర 2 గంటలు ఇట్లా పడుకున్న తర్వాత పడుకున్నోడిని చంపేసి చిన్న చిన్న దొంగతనం ఇద్దరు కూడా. ఇంకో వ్యక్తిని కూడా సేమ్ తీసుకొని పోయి కొమ్రే స్వామి, ఈయన అంటే ఎడవల్లి మండలం కుర్నపల్లి గ్రామం. ఫస్ట్ నవీన్ ఏమో 2019లో మళ్ళీ బయటకు వచ్చింది. ఆ కేసు ఏ పోలీస్ స్టేషన్ కూడా పోలీస్ స్టేషన్ బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ నా మీద కేసు అని వాడు పోయి తగలబెట్టాడు. మళ్ళీ జైలుకి పోతాడు. పోతే పోలీస్ కేసు ఈ బయటకు వచ్చిన అప్పుడు చిన్న రెగ్యులర్గా తాక్కుంటూ క్రమంలో ఏంటంటే తర్వాత సైకో ఏమున్నా పడదాం అనే ఐడియా వచ్చేది. వచ్చినప్పుడు తిరిగి వ్యక్తిని రైల్వే స్టేషన్లో తిరిగి టెక్నికల్ ఎవిడెన్స్ తీసి అక్యూజ్ని పట్టుకోవడం జరిగింది. ఆ అక్యూజ్ని పట్టుకుంటే ఆ అక్యూజ్ కన్ఫెస్ ఆయన చేస్తే రిలేషన్ అని ఇక్కడ అదే 10 years jail తర్వాత బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ 3/11 రోజు అంటే వితిన్ 10 డేస్లోనే మళ్ళీ ఒక శివంపేట ఊరు, శంకరంపేట ఊరు దాటి ముందు రైట్ సైడ్ ఒకటి బస్ షెల్టర్ ఉంది, దాన్ని ఎక్కువ యూజ్ చేయలేదు. ఆ బస్ షెల్టర్లోనే ఒక మనిషి మళ్ళీ అన్నోన్ డెడ్ బాడీ కాలి అంటే చంపి రాయితో కొట్టిన తర్వాత ఒంటి మీద బట్టలకి నిప్పి పెట్టి కాలిపోతుంది. ఆ డెడ్ బాడీ మళ్ళీ మనకి దొరికిన తర్వాత ఆ డెడ్ బాడీ కూడా ఫస్ట్ ఐడెంటిఫై కావాలి. ఈ క్రమంలో ఫస్ట్ అప్పుడే మేము చాలా ఇండస్ట్రీలు ఉన్నాయి కాబట్టి వాటి మీద ఎవరున్న బయట నుంచి వ్యక్తులేమో అందుకే ఐడెంటిఫై కాదని మేము అటు డైవర్ట్ అయింది. దాని తర్వాత ఇది అయిన తర్వాత మళ్ళీ
సంగ్రామ్
తీసుకొని తల మీద కొట్టి రైల్వే కూడా ఇప్పుడు మనం.